డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా భారత్ బంద్ ప్రశాంతంగా ముగిసింది. రామచంద్రాపురంలో మాల మహానాడు ఆధ్వర్యంలో దళితులు ప్రశాంతంగా బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అనేది బూటకమని, దళితులను వేరు చేయడానికే ఎన్డీఏ కూటమి లక్ష్యమని మరియు వర్గీకరణ పేరు చెప్పి విడదీసి చివరకు రిజర్వేషన్లు రద్దు చేయటం కుట్రపూరితంగా జరుగుతున్న రాజకీయ పరిణామమని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అనంతరం ర్యాలీగా మెయిన్ రోడ్లో తిరుగుతూ షాపులు కట్టించి మద్దతు తెలియచేయవలసిందిగా వ్యాపారస్తులను కోరారు. రామచంద్రపురం సిఐ కడియాల అశోక్ దళిత నాయకులతో మాట్లాడుతూ సామరస్యంగా వివాదాలకు తావు లేకుండా శాంతియుతంగా బంద్ నిర్వహించుకోవాలని తెలియజేశారు. మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత బంద్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రామచంద్రపురం పట్టణంలో అలాగే రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మరి అందరూ కలిసి చేయడం జరుగుతుంది. మరి ఏనాటి నుంచో మాలా మాదిగనే కులాలు ఇంకా దీనికి కలిపి ఉన్నటువంటి ఉపకులాలు కూడా అందరూ కలిసిమెలిసి బ్రతకడం జరుగుతుంది. అటువంటి వారిని ఈరోజు ఏబిసిడి వర్గీకరణ అంశం మీద మరి వర్గీకరణ చేయడం అనేది సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఇవ్వడం అనేది వచ్చింది. గతంలో అదే సుప్రీంకోర్టు మరి వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చింది, ఈ రోజుని అనుకూలంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకే నిర్ణయం మీద వాళ్ళు సరిగా లేనందున మరి మేమందరం శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం. ఈ వర్గీకరణ అంశాన్ని దీనికి పూర్తిగా బాధ్యత ప్రభుత్వం వహించి మేమందరం కలిసిమెలిసి జీవించేలాగా వర్గీకరణ చేయకూడదని మరి మేము ఈ కారణంగా నిరసన తెలియజేస్తున్నాం. ఈ రామచంద్రపురంలో శాంతియుతంగానే నిరసన తెలియజేస్తున్నాం. మరి దీనికి అందరూ ఎస్సీ వర్గీకరణ అంశం మీద పోరాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి నాయకులందరూ దృష్టిలో పెట్టుకుని వర్గీకరణ చేయరాదని మరి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా భారత బంద్ జరుగుతుంది. అందులో భాగంగా ఈ రామచంద్రపురం పట్టణంలో కూడా మేము బంద్ చేయడం జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగానైనా సరే ఏబిసిడి వర్గీకరణ చేస్తానని చెప్పేసి ఏబిసిడి వర్గీకరణ పేరుతో కలిసి ఉన్నటువంటి ఎస్సీ మాల మాదిగలను విడదీసి మొత్తానికి ఈ రిజర్వేషన్లు రద్దు చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా త్వరలో వాళ్ళ మేము కూడా ఏకంగా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా కానీ అలాగే ఈ దీనికి వ్యతిరేకంగా అంతా కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.